రిపోర్టర్ని ఎంఎస్ శాంతి, ఎంఎం ఆంధ్రప్రభ రూరల్ రిపోర్టర్ నర్సీపట్నం. ఇది రహీం, ఇది బిగ్ టీవీ రిపోర్టర్. అయితే ఈ ఊరికి నాకు చాలా చక్కని అనుబంధం ఉంది. ఎందుకంటే ఈ ఊరు మాకు డిగ్రీలో ఈ ఊరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. నేను బేసికల్గా చంటి, అప్పాన చంటి, జయ, నెక్స్ట్ సాధనాలప్పారావు. ఆ పరిచయంతోనే ఇక్కడికి వచ్చాము మేము. అప్పుడు మేము తెగ తిరిగి వాళ్ళం ఇక్కడికి ఫ్రీక్వెంట్గా నర్సీపట్నం. అంటే వాళ్ళు మా దగ్గర కాలేజ్ చదువుకున్నారు. లాంగ్ బ్యాక్ అనమాట. ఈ ఊరు చూద్దామని వచ్చాను. ఈరోజు మా తమ్ముడు అడిగాడు, కన్నయ్య మా మంచివాడు, ఎందుకంటే సర్వీస్ చేస్తుంటాడు, అందుకే నా వాడు నచ్చుతాడు. మనోడంటే వినాయక విగ్రహాలు ఇవ్వాలనుకున్నాం. అదే ఈరోజు నా వంతు ఏదో చారిటీగా విగ్రహాలు తెచ్చాం మీ అందరికీ కోసం. Thank you once again. మీ దగ్గర చూసాను అగరబత్తి ట్రైనింగ్ అనేది. I will be giving guidelines you. ఒక మంచి గైడ్ లైన్ ఇవ్వగలను మీకు. నేను బేసికల్లీ ఏంటంటే మీరు ఎప్పుడు ప్రొడక్ట్ అమ్మిన తర్వాత మార్కెటింగ్ స్కిల్స్ మీద చెప్పాను కదా, అవన్నీ మేము చేయించగలను, చేయగలను ఖచ్చితంగా. ఓకే, thank you అమ్మా, thank you very much.